Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తున్నాను. నేటి దిన మూల వాక్యముగా మార్కు సువార్త నాలుగవ అధ్యాయము ముప్పై మూడవ వచన భాగాన్ని చదువుకుందాం. వారికి వినుటకు శక్తి కలిగిన కొలది ఇలాంటి అనేకమైన ఉపమానములను చెప్పి ఆయన వారికి వాక్యమును బోధించెను. చూడండి ప్రియులారా, చదివినటువంటి లేఖన భాగములో ఇక్కడ మనం ఒక చక్కటి విషయాన్ని చూస్తున్నాం. వారు వినుటకు వారికి వినుటకు శక్తి కలిగిన కొలది అనేకమైనటువంటి సంగతులను వారికి ఆయన తెలియచేసెను అనేటువంటి విషయాన్ని ప్రియులారా మనం ఇక్కడ లేఖన భాగములో చాలా చక్కగా మనం చూస్తున్నాం. వినుటకు ఏం కావాలి అని అంటే ప్రియులారా, శక్తి కావాలని వాక్యం సెలవిస్తుంది. చూడండి ప్రియులారా, ఈరోజు ఉదాహరణగా ఎగ్జాంపుల్గా చెప్తున్నాను, మీరు అలాంటి వారు కాకపోవచ్చు కానీ చెప్తున్నాను. చూడండి ప్రియులారా, మనకు ఉన్నటువంటి బలహీనతలు ఏమిటంటే, ఈరోజు సీరియల్ చూడడానికి అరగంట టైం ఉంది, క్రికెట్ చూడడానికి మూడు గంటలు మూడు గంటలు ఆరు గంటలు టైం ఉంది. వీటిని చూడడానికి ఓపిక ఉంది, శక్తి ఉంది, బలం ఉంది, అన్నీ ఉన్నాయి. చూడండి ప్రియులారా, సినిమాలు చూడడానికి టైం ఉంది, ఫోన్ చూడడానికి టైం ఉంది. ఆ చూసేటువంటి సమయంలో సందర్భంలో ఎంతో సమయం గడిచిపోతుంది. కానీ ప్రియులారా, వాక్యం అనేటువంటి విషయం వచ్చినప్పుడు దేవుడు చెప్తున్న సంగతులు వినాలని శక్తి లేకుండా పోయింది. ఒక్క క్షణము కూడా మనశ్శాంతిగా దేవుని మాటలు వినేటువంటి వారు లేరు ప్రియులారా. మన బ్రతుకులు, మన జీవితాల్లో నెలలు గడుస్తున్నాయి, వారాలు గడుస్తున్నాయి, సంవత్సరాలు గడిచి గడిచిపోతున్నాయి, కానీ వినే శక్తి మాత్రం మనం పొందుకోలేకపోతున్నాం. చూడండి ప్రియులారా, గడిచినటువంటి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాలు గడిచిపోయాయి మన జీవితంలో. ఆ విధంగానే ఇక్కడ మనం గమనిస్తే ఈ రెండు వేల ఇరవై ఐదులో ప్రవేశించిన మార్చి నెల కూడా అయిపోయింది, ఏప్రిల్ నెలలోనికి కూడా మనం వచ్చాం. కానీ ప్రియులారా, గడిచిన నెలలో ఎంత వాక్యం విన్నాం, వాక్యం వినడానికి ఎంత శక్తి ఉంది మనకు, ఒకసారి మనం ఆలోచన చేయాలి. ఎందుకు ఈ విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నానంటే ప్రియులారా, వాక్యం వినే శక్తి మనకు కావాలి. ఒక చెట్టు మనం పెడతాం, ఆ చెట్టు పెట్టినటువంటి చెట్టు చిన్న చిన్నగా మెల్లిమెల్లిగా అది పెరిగి పెద్దదయ్యి పూలు కాసి కాయలు కాసి మంచి ఫలాలు ఇచ్చి అనేకులకు నీడనిచ్చి అనేకులు తృప్తిపరిచేదై ఉండాలి అని అంటే అది రోజు రోజు సారము కలిగి పచ్చగా ఉండి ఏం చేయాలి, అది మంచి బలముగా పుష్టిగా ఉండి ఏం చేయాలి, అది మంచి కాయలు కాసి అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండాలి. ఒక క్రైస్తవునిగా దేవుని నమ్మినటువంటి నీవు, క్రైస్తవుడిగా పిలబడుతున్నటువంటి నీవు, నీ ఆధ్యాత్మికమైన జీవితంలో శక్తి కలిగిన వాడివై ఉండి అనేకులకు దీవెనకరముగా ఉండాలి అని అంటే దేవుని సంఘములో, పరిచర్యలో, అనేక ప్రాంతాల్లో, గ్రామాల్లో, సంఘములో, కుటుంబంలో నువ్వు వాడబడాలి అని అంటే దేవుని వాక్యం చాలా ప్రాముఖ్యమైనది. ఎందుకంటే ప్రియులారా, వాక్యము ద్వారా నువ్వు ఎదిగిన వాడవై, వాక్యము ద్వారా బలపరచబడిన వాడవై, వాక్యము ద్వారా అన్ని విషయాలు ఎరిగి తెలుసుకున్న వాడవై, అనేకులకు దీవెనకరంగా ఉండవలసిన వాడవైనటువంటి నీవు వాక్యం విని ఓపిక లేకపోతే ఎలా? చూడండి ప్రియులారా, ఇదే మార్కు సువార్తలో అంటాడు కదా ఆయన, వారు నేటికి మూడు దినములయ్యింది, వారి దగ్గర అన్నపానములు ఏమీ లేవు. వాళ్ళు అలాగే ఉండి తింటూ, అలాగే ఉండి వినుకుంటూ ఉంటే మార్గములో అయిపోయిన తర్వాత, ప్రార్థన అయిపోయిన తర్వాత వెళ్ళేటప్పుడు ఎక్కడ మూర్చిల్లిపోతారో గనుక ప్రభువా వారికి పెట్టుటకు ఆహారం ఏమైనా ఉన్నదా? ఇంతమందికి పెట్టుటకు ఆహారం మన దగ్గర లేదే, మనం ఏం చేయాలని ఒకరొకరు తడబడుతూ ఆలోచనలు చేసుకుంటూ ఉన్నారట. చూడండి ప్రియులారా, ఆయన దగ్గరకు వచ్చినటువంటి ఆ జనాంగము నేటికి మూడు దినములు అయిపోయింది అని మాట్లాడుకుంటున్నారు. ఆ మూడు దినములు దేవుని సన్నిధిలో ఎంత గడిపారు వాళ్ళు, ఎంత వాక్యం విన్నారు, ఎంత చక్కగా పాటలు పాడుకున్నారు, ఎంత చక్కగా దేవుని స్తుతించి ఆరాధించి ఆయన చెప్పే మాటలు అనేకములు వాళ్ళు విన్నారు అని అంటే ప్రియులారా, వారికి ఆ శక్తి ఉన్నదట, వారికి ఆ సామర్థ్యం ఉందట. వినే శక్తి నీకుందా? వినే సామర్థ్యం నీకుందా? నువ్వు ఉద్యోగం చేసేవాడివి కావచ్చు, వ్యాపారం చేసేవాడివి కావచ్చు, చదువుకునేవాడివి కావచ్చు, ఇంట్లో పనులు చేసుకో, ఇవన్నీ చేయడానికి నీకు శక్తి ఉంది. ఒక తరగతిలో కూర్చొని క్లాస్ వినే అరగంట నలభై నిమిషాలు వినే శక్తి సామర్థ్యం ఉంది. పనులు చేసుకునే శక్తి సామర్థ్యం ఉంది. ఉద్యోగంలో, వ్యాపారంలో, అన్నిట్లో. మరి దేవుని సన్నిధిలో ఈ సామర్థ్యం నీకుందా? వినే సామర్థ్యం నీకుందా? గడిపే సామర్థ్యం నీకుందా? ప్రార్థన చేయాలంటే కొంత సమయం గడపాలా, పాటలు పాడాలంటే కొంత సమయం గడపాలా, వాక్యం వినాలంటే కొంత సమయం గడపాలా. గడపాలంటే ఆ శక్తి కావాలా, బలము కావాలా. అది ఉందా నీకు? కాలమును బట్టి చూస్తే బోధకుడుగా ఉండవలసిన నీవు ఇంకా దిగజారిపోయిన స్థితిలో ఉంటే ఎలా? దేవుని ఎరిగిన కాలమును బట్టి చూస్తే మంచి విశ్వాస వీరులుగా ఎదిగి ఫలించ అభివృద్ధి చెందవలసినటువంటి నీవు ఇంత దిగజారిపోయిన స్థితిలో ఉంటే ఎలాగా? నీ స్థితి పెరగాలి అని అంటే నువ్వు దేవుని వాక్యములో నలిగిపోవాలి, దేవుని వాక్యము జీర్ణించుకోవాలి. ప్రియులారా, ఎంత ఎక్కువగా దేవుని వాక్యం వింటే, ఎంత ఎక్కువగా దేవుని వాక్యం చదివితే అంతగా నువ్వు అభివృద్ధి పొందుతావు. చూడండి ప్రియులారా, నెహెమ్యా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము మూడవ వచనాన్ని చదువుకుందాం. మరియు వారు ఒక జాముసేపు తామున్న చోటనే నిలవబడి తమ దేవుడైన యెహోవా ధర్మశాస్త్ర గ్రంథమును చదువుచు వా వచ్చిరి. ఒక జాముసేపు తమ పాపమును ఒప్పుకొనుచు దేవుడైన యెహోవాకు నమస్కారము చేయుచు వచ్చిరి. యెహోవా ధర్మశాస్త్ర గ్రంథమును చదువుచు వచ్చిరి. ఒక జాముసేపు ఒక జాము సేపు వాళ్ళు ఏం చేస్తున్నారంట? దేవుని ధర్మశాస్త్ర గ్రంథమును ఒక్క జాము ఏం చేస్తున్నారంట? వాళ్ళు చదువుతూ ఉన్నారనేటువంటి విషయాన్ని ప్రియులారా ఇక్కడ లేఖనాలు మనం చూస్తున్నాం. చూడండి, ఇదే నెహెమ్యా గ్రంథము ఎనిమిదవ అధ్యాయము, నెహెమ్యా గ్రంథము ఎనిమిదవ అధ్యాయం మూడవ వచనాన్ని చదువుకుందాం. నీటి గుమ్మము ఎదుటనున్న మైదానములో ఉదయం మొదలుకొని మధ్యాహ్నం వరకు నిలుచున్న ఆ స్త్రీ పురుషులకును తెలివితో వినగల వారందరికీ చదివి వినిపించుచూ వచ్చెను. ఆ జనులందరూ ధర్మశాస్త్ర గ్రంథమును శ్రద్ధతో వినిరి, శ్రద్ధతో వినిరి. ఉదయము మొదలుకొని మధ్యాహ్నం వరకు నిలుచున్న స్త్రీ పురుషులకు తెలివితో వినగలిగిన వారందరికీ జీవగ్రంథమును చదువు చదివి వినిపించుచూ వచ్చిరి, శ్రద్ధతో వారు వినిరి అనే వాక్యం సెలవిస్తుంది. చూడండి ప్రియులారా, దైవ సన్నిధిలో ఇలాంటి భయం భక్తి ఉండాలి. ఇంకా ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే దీంట్లో స్త్రీలు ఉన్నారట, పురుషులు ఉన్నారట. వాళ్ళు ఉదయం మొదలుకొని మధ్యాహ్నం వరకు ఎలా ఉన్నారంటే వాక్యం చక్కగా తెలియజేస్తున్నది వరకు ఆ వరకు నిలుచున్న ఆ స్త్రీ పురుషులకు నిలబడి ఉన్నారట. ఈరోజు మనం దైవ సన్నిధికి వెళ్తే మన కుర్చీలు కావాలా? మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి, అనారోగ్య పరిస్థితులు ఉన్నాయి, బరువు ఎక్కువ ఉండి కింద కూర్చోలేని స్థితిలో ఉన్నాయి. ఇలా ఉంటే పర్వాలేదు. ఈరోజు పిల్లలకి, యవనస్తులకి, వృద్ధులకి, ప్రతి ఒక్కరికి కుర్చీలు కావాలి. ఎలా పడితే అలా కూర్చోవడం, ఎలా పడితే అలా గడపడం, ఇదంతా అశ్రద్ధతో చేసేటువంటి కార్యాలు ప్రియులారా. దైవ సన్నిధి అంటే భయం లేకుండా పోయింది ఈరోజు. దైవ సన్నిధి అంటే భయం లేకుండా పోయింది. కనుక నేటి దినం దేవుని వాక్యం మనకు సెలవిస్తున్నది, నువ్వు వాక్యం వినే శక్తిని పొందుకోవాలా, వాక్యం వినే సామర్థ్యము కలిగిన వాడివై ఉండాలా. అన్ని వినే సామర్థ్యం ఉంది. ఆరు గంటలు టీవీల ముందు కూర్చునే సమయం ఉంది, మూడు గంటలు, అరగంట, గంటల గంటలు ఫోన్తో గడిపే సమయము సామర్థ్యము ఉంది. కానీ దేవుని సన్నిధిలో ఒక్క గంట రెండు గంటలు గడిపే సమయం సామర్థ్యం లేదు. ఏ ప్రార్థనకు మనం కరెక్ట్గా వెళ్తాం? ఏ ప్రార్థనలు కరెక్ట్గా మనం పాలు పంపులు పొందుతాం? చూడండి ప్రియులారా, కొంతసేపు లేచిపోతే ఆ టీవీలలో, ఫోన్లలో, సినిమాలలో వచ్చేవి ఎక్కడ మిస్ అయిపోతాము అని తప్పకుండా అలాగే కూర్చొని చూస్తాం, అలాగే కూర్చొని వింటామే. మరి దేవుని వాక్యాలు ఎలా వింటున్నాం? దేవుని వాక్యం ఎలా గ్రహించుకొనగలుగుతున్నాం? ఒకసారి మనం మనమే ఆలోచన చేయవలసినటువంటి వారమై ఉన్నాం. కనుక ప్రియమైనటువంటి వారులారా, మనకు వినుటకు శక్తి కావాలా? వినుటకు శక్తి కావాలంటే నువ్వు ఏ ప్రార్థనలకు వెళ్తున్నావో ఆ ప్రార్థనలకు దైవ సన్నిధిలోనికి వెళ్ళక మునుపు కానీ దీంట్లో నువ్వు సిద్ధపడాలి. ప్రభువా, వాక్యం వినే గ్రహించే మనస్సు నాకు ప్రసాదించు, నీ సన్నిధి అనుభవించే కృపను దయచేయి, మనసారా నీ సన్నిధిలో గడపటకు సాయించి, ఈ ఆటంకాలు దరిచేరకుండా వాటిని దూరపరచు ప్రభువా, నీ సన్నిధికి వెళ్తున్నాను నాయన, నన్ను సిద్ధపరచు, బలపరచు అని చెప్పి ఆయన సన్నిధిలో నువ్వు సిద్ధపడి ఆయన సన్నిధికి వెళ్తే గనక ఖచ్చితంగా నీవు దైవాశీర్వాదాలు పొందుకున్న వాడివి.
కనుక ఈ ఉదయకాల సమయమందు వాక్యం వినే శక్తి నాకు ప్రసాదించు ప్రభువా. కొంత సమయం నీ సన్నిధిలో గడిపే శక్తి సామర్థ్యం నాకు దయచే ప్రభువా. వ్యర్థమైన వాటి విషయాల్లో ఎంతో సమయం గడుపుతున్నాను కానీ నీ సన్నిధిలో గడపలేకపోతున్నాను ప్రభువా, నన్ను మన్నించని ఆయన పాదాలు పట్టుకుని వేడుకుంటే గనక ఖచ్చితంగా అద్భుతంగా నీకు ఆయన కృపను అనుగ్రహిస్తాడు. దైవ కార్యాలు నీ జీవితంలో చేస్తాడు. అట్టి భాగ్యము త్రియేక దేవుడు మనకిచ్చును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు. ఎన్ని మాటలు నాలో మాలో మా అందరిలో ఫలింపజేసి మాకు దేవుని ఆశీర్వాదకరంగా మేలుకరంగా మార్చి మహిమ ఘనత ప్రభావాలు మీరు పొందమని త్రియేక దేవుని యేసు నామమున వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.